ఇదే సరైన సమయం. షర్మిల ఒక అతిపెద్ద స్కెచ్ వేశారు. అది కూడా వైఎస్ఆర్ జయంతిని పురస్కరించుకొని జూలై ఎనిమిదో తేదీన వైఎస్ఆర్ జయంతి వేడుకలు విజయవాడలో నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పెద్దలను ఆహ్వానించారు వైఎస్ షర్మిల. అయితే ప్రస్తుతం దీనికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఆహ్వానించారు. ఈ జయంతి సభ ద్వారా వైఎస్ఆర్ వారసత్వాన్ని కాంగ్రెస్ వైపుకు మళ్లించాలి అనేది, వైసీపీ ఓటు బ్యాంకును కూడా ఈ వైపుగా మళ్లించాలి అని ఒక భారీ స్కెచ్ అయితే వేశారంట షర్మిల. అంటే ఒక రకంగా ఈ మీటింగ్ కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా ఈ మీటింగ్ని సక్సెస్ చేసి రెడ్డి సామాజిక వర్గాన్ని అంతటిని ఏకం చేసి, ఇప్పుడు ప్రస్తుతం Jagan కి వైసీపీకి రెడ్డి సామాజిక వర్గం కాస్తంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి వాళ్ళకి షెల్టర్ ఏదో ఒకటి కావాలి. ఆ షెల్టర్ కాంగ్రెస్సే అని చూపించే ప్రయత్నం చేయడానికే ఈ ఎనిమిదో తేదీని, అది కూడా వైఎస్ఆర్ జయంతిని పురస్కరించుకొని ఆ కార్యక్రమం చేపట్టబోతున్నారు రాజకీయంగా అనేది. అలాగే తన పదవిని కూడా కాపాడుకునే ప్రయత్నం. కాకపోతే మరి హైకమాండ్ ఆలోచన ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చాలా కీలకం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది షర్మిలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. షర్ షర్మిల అభ్యర్థిత్వాన్ని కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్లేస్లో వేరే వాళ్ళని రీప్లేస్ చేయాలని కూడా కోరుతున్నారట హైకమాండ్తో. ఇటువంటి నేపథ్యంలో తన పదవిని కాపాడుకోవడంతో పాటు రెడ్డి రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంక్ని కాంగ్రెస్ వైపుకు మళ్లించే ఒక భారీ స్కెచ్చే వేశారట. మరి అది సక్సెస్ అవుతుందో చూద్దాం.